అందరికీ నమస్కారం అండి ఓం నమస్టే ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్ర నమహా ముందుగా నేటి పంచాంగం నెల జనవరి నెల తేదీ పద్దెనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది పంచమి నక్షత్రం పూర్వ పాల్గొని కరణం కౌలువ పక్షం కృష్ణపక్షం యోగం శోభన రోజు శనివారం జన్మరాశి సింహరాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషం నుండి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషం నుండి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది మరలా ఉదయం ఏడు గంటల యాభై ఆరు నిమిషం నుండి ఎనిమిది గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల యాభై మూడు నిమిషం నుండి పదకొండు గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది యమగండ మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషం నుండి మూడు గంటల పది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ తూర్పు అనగా తూర్పుపై ప్రయాణం చేయడం నిషిద్ధం శ్రీ భద్రకాళి అమ్మవారి జ్యోతిష్యాలయం ద్వారా జ్యోతిష్యం చెప్పబడును మీ హస్తరేఖలు ముఖ లక్షణాలు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును స్త్రీ పురుష జన్మనామంలో వారి గ్రహస్థితును బట్టి జాతకం చెప్పబడును ప్రేమ పెళ్లి సంతాన సమస్యలతో అవుతున్నారా అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి శత్రుభయం నరఘోష నాగదోషం కనుదిష్టి గాలి మరియు దుష్టశక్తి చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ పూజలు చేయబడును మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అష్ట దిగ్బంధన వాయు దిగ్బంధన చేసి కొద్ది రోజుల్లో శాశ్వత పరిష్కారం చేయబడును దూర ప్రాంతాల వారికి వాట్సాప్ ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెప్పబడును ఈ గురువుగారు ఫోన్ నెంబర్ వచ్చి సిక్స్ త్రీ జీరో ఫైవ్ డబల్ సిక్స్ నైన్ సిక్స్ టూ త్రీ నమ్మకంతో కాల్ చేయండి ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది జనవరి నెల పద్దెనిమిదో తారీఖు రెండు వేల ఇరవై సంవత్సరం శనివారం నాడు తులారాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలాగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా తులారాశిలో ఉండే చిత్రాలు వచ్చి చిత్తానక్షత్రం మూడు నాలుగు పదములు స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదములు విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పదములు ఉంటాయి తులారాశ వారికి శనివారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం తులారాసవారికి శనివారం నాడు మీ హెచ్చు ఆత్మవిశ్వాసాన్ని మంచి పనికి ఉపయోగించండి హెచ్చు పరిశ్రమ పడిన రోజే అయినా మీరు ఇంకా మీ అంతర్గత శక్తిని కూడగొట్టుకోగలుగుతారు అలంకారాలు నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని లాభాలే తెస్తుంది మీ జీవిత భాగస్వామ్యం మీకు సంతోషాన్ని అందించదలుచుకోవడం వల్ల మీకు రోజంతా ఆహ్లాదకరమే ప్రేమ సంబంధమైన విషయాలు మీ సంతోషానికి మరింత మసాలా చేకూరుతుంది ఈరోజు చాలా బాగుంటుంది మీ కొరకు మీరు బయటకు వెళ్ళి ఆహ్లాదంగా గడపండి దీనివల్ల మీ వ్యక్తిత్వంలో అనేక సానుకూల మార్పులు సంభవిస్తాయి స్వర్గం భూమి మీదే ఉందని మీ భాగస్వామి ఈరోజు మీకు తెలియచెప్పనున్నారు ఉపయోగకరమైన అంతర్జాల వీక్షణం చేయటం వల్ల మీకు మంచిగా అర్థం చేసుకోవడం లోతుగా విశ్లేషించడం తెలుస్తుంది మీ మూడ్ ని చక్కబరుచుకోవడానికి ఏదైనా సామాజిక సమావేశానికి హాజరవ్వండి మీరు వివాహం అయిన వారు అయితే మీ సంతానం పట్ల తగిన శ్రద్ధ తీసుకోండి ఎందుకంటే వారు అనారోగ్యం బారిన పడే అవకాశం ఉన్నది దీనివల్ల మీరు వారి ఆరోగ్యం కొరకు డబ్బును ఖర్చు పెట్టవలసి ఉంటుంది అనుకోని కానుకలు బహుమతులు బంధువులు స్నేహితుల నుండి అందుతాయి ఈ రోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రేమ వారితో వాగ్వాదానికి దిగుతారు విద్యార్థులకు ముఖ్యమైన సూచన ఏంటంటే స్నేహితులతో కలిసి బయటకు వెళ్లి సరదాగా గడపడం వంటివి చేయొద్దు ఈ సమయం మీ యొక్క జీవితానికి చాలా ముఖ్యమైనది కావున చదువు పట్ల శ్రద్ధ చూపించి ముందుకు వెళ్ళండి పనిలో అన్ని విషయాలు ఈ రోజు సానుకూలంగా కనిపిస్తున్నాయి రోజంతా మీ మూడ్ చాలా బాగా ఉండనున్నది మీకు ఒక ఫోన్ కాల్ వచ్చే అవకాశం ఉన్నది దీనివల్ల మీరు వారితో ఎక్కువ సేపు మాట్లాడవలసి ఉంటుంది దీనివల్ల మీరు అనేక జ్ఞాపకాలను నెమరు వేసుకుంటారు మీరు తిరిగి పూర్వకాలానికి వెళ్లినట్లు భావిస్తారు ఆర్థిక పరమైన విషయాల్లో మీరు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదానికి దిగుతారు భవిష్యత్తులో మీరు ఆర్థికంగా దృఢంగా ఉండాలి అనుకుంటే మీరు ఈ రోజు నుండి డబ్బును పొదుపు చేయండి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి మీకు ప్రేమైన వారితో క్యాండిల్ లైట్లు ఆహారాన్ని పంచుకుని తినండి అనుభవల్ని కలుస్తారు వారు మీకు భవిష్యత్తు గురించిన ధోరణి వారు చెప్పేది వినండి మనస్సును ఎలా నియంత్రణలో పెట్టుకోవాలో సమయాన్ని ఎలా సద్వినించుకోవాలో తెలుసుకోండి ఈ రోజు కూడా మీరు ఇలాంటి పనులు చేస్తారు పక్కా అల్లరి చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజుల్ని మీ భాగస్వామి మీకు గుర్తు చేయనున్నది ఈ రోజు శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానము యోగా చేయండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈ రోజు బాగా కలిసి వస్తుంది మీ భాగస్వాములు ఆసరాగా సహాయకరంగా ఉంటారు మీ ప్రేమ జీవనం వివాహ ప్రస్తావనతో జీవితకాల బంధం కావచ్చును భాగస్వాములు మీ కొత్త పథకాలు వెంచర్ల గురించి ఉత్సాహతతో ఉంటారు కొన్ని అనివార్య కారణముల వలన మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్లిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈ రోజు మీకు తెలిసి వస్తుంది అపరిమితమైన శక్తి మరియు కుతూహలం అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈ రోజు సరైనది ప్రేమను రాగాలను పంచే అద్భుతమైన అవకాశాన్ని పోగొట్టుకోకండి అప్పుడిక ఈ రోజు మీరు మీ జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేరు నుండి మరియు సహ ఉద్యోగులు సపోర్టు మెచ్చుకోలు అందుతాయి అవి మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి సమయం దొరుకుతుంది మరియు వారు ఈ సమయాన్ని ఆనందంగా గడుపుతారు మీ వైవాహిక జీవితం అంతటిలోనూ అత్యుత్తమ రోజు ఇదే కాబోతుంది మీ అభిప్రాయాలను వ్యక్తపరచడానికి వెనకాడకండి ఆత్మవిశ్వాస లోపం మిమ్మల్ని ఆక్రమించుకోవడానికి మీరు అంగీకరించవద్దు అది మీ సమస్యను మరింత జటిలం చేస్తుంది మీ అభివృద్ధికి కూడా ఆటంకం కాగలదు మరలా ఆత్మవిశ్వాసం పొందడానికి మరొకసారి వ్యక్తపరచండి సమస్య పరిష్కరించబడడం కోసం గాను హాయిగా మనస్ఫూర్తిగా నమ్మండి ఇంతకు ముందు మీరు భవిష్యత్తు అవసరాల కోసం మీరు పెట్టిన పెట్టుబడి వలన ఈ రోజు మీకు మంచి ఫలితాలు అందుతాయి మీరు చేసే సమయానుకూల సహాయం ఒకరికి తమ దురదృష్టాన్ని పొందకుండా కాపాడుతుంది ప్రేమ పూర్వకమైన ఈ రోజు కోసం క్లిష్టమైన జీవనరీతిని మానండి పెండింగ్ లో గల ఉన్న ప్రాజెక్టులు పథకాలు కదిలి ఫైనల్ షేప్ కి వస్తాయి మీరు మీ యొక్క చదువుల కోసము లేక ఉద్యోగాల కోసము ఇంటికి దూరంగా ఉంటున్నట్లయితే మీ యొక్క ఖాళీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడటానికి ఉద్వేగానికి కూడా లోన్ అవుతారు ఈరోజు మీ బంధువులు మీకు సర్ప్రైజ్ ఇవ్వవచ్చు కానీ అది మీ ప్లానింగ్లు దెబ్బతీయగలదు గల రోగులు దానిని తగ్గించుకోవడానికి మరియు తమ కొలెస్ట్రాల్ ని అదుపులో ఉంచుకోవడానికి రెడ్ వైన్ ని తీసుకోగలరు ఇది మరింతగా సేద తీరేలాగా చేస్తుంది కోర్టు సంబంధిత వ్యవహారాలు మీకు అనుకూలంగా ఉంటాయి ఇది మీకు ఆర్థిక లాభాన్ని చేకూరుస్తుంది మీ ఇంటి వాతావరణాన్ని మార్చే ముందు ఇతరులు ఆమోదించేలాగా చూసుకోండి ఇవాళ మీరొక్కరిని కలవబోతున్నారు వారు మీ హృదయానికి బలంగా తాకి మనసుకు నచ్చుతారు మీరు ఎక్కువ సమయం నిద్రపోవటానికే కేటాయిస్తారు అయినప్పటికీ మీరు సాయంత్రం వేళ సమయం ఎంత ముఖ్యమైనదో తెలుసుకుంటారు మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీకు అది దొరికే ఆనందకరమైన రోజు ఈ రోజే అనవసరమైన టెన్షన్ వరి వదులుతాయి కాబట్టి వీటిని వదిలించుకోండి లేకపోతే అవి మీ సమస్యను మరింత జటిలం చేస్తాయి మీరు ఈ రోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలని పొందగలరు ఎందుకంటే మీరు అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది మీరు అరుదుగా కలిసే వ్యక్తులకు సమాచారం అందించడానికి మంచి రోజు రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది తగిన పరిజ్ఞానము ఉన్నాయి ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎక్కువగా వారి సమయాన్ని టీవీ ఫోన్లు చూడటం ద్వారా ఖర్చు చేస్తారు ఇది మీ యొక్క సమయాన్ని పూర్తిగా వృధా చేస్తుంది మీరు మీ ఈ రోజు అద్భుతమైన వార్తను అందుకుంటారు మీ కొంత వినోదం కోసం ఆఫీస్ నుండి త్వరగా బయటపడడానికి ప్రయత్నించండి ఏవైనా దీర్ఘకాలిక వ్యాధులు మిమ్మల్ని ఈ రోజు బాధిస్తాయి కావున మీరు హాస్పిటల్కి వెళ్లి ధనాన్ని ఖర్చు చేయవలసి ఉంటుంది మీ ఉదార స్వభావాన్ని మీ స్నేహితులు అలసుగా తీసుకునివ్వకండి మీ విశ్వాసం మీ వృత్తి జీవితంపై ప్రభావం చూపుతుంది అది మీ వైపు వాదనను వినిపించి మీకు సహాయం చేసేలాగా ఉపకరిస్తుంది ఇక మీరు వారిని ఒప్పించడానికి సహాయపడగలదు ఏదైనా పని ప్రారంభించే ముందు ఆ పనిలో బాగా అనుభవం ఉన్న వారిని సంప్రదించండి మీకు ఈ రోజు సమయం ఉన్నట్లయితే వారిని కలుసుకుని వారి నుండి తగిన సలహాలు సూచనలు తీసుకోండి ఈ రోజు మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది అందువల్ల మీరు మీ స్నేహితులతో ఆడుకోవాలని చూస్తారు ఇతరుల సహాయంతో మీరు ధనాన్ని సంపాదించగలరు దీనికి కావాల్సింది మీ మీద మీకు నమ్మకం కొత్త విషయాలపై ధ్యాస పెట్టండి మీ సన్నిహిత స్నేహితుల నుండి సహాయం పొందండి మీరు మీ ఈ రోజు చాలా సంతోషంగా ఉంటారు ఆఫీస్ లో ఈ రోజు మీకు శుభవార్త అందవచ్చు ఈ రాశికి చెందిన వారికి మీకు మీ కొరకు ఈ రోజు చాలా సమయం దొరుకుతుంది వారికి శనివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి తులారాసవారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు పరిహారం వచ్చి బెల్లం మరియు శనగల రూపంలో ప్రసాదాన్ని అందించడం ఆరోగ్యానికి చాలా మంచిది ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లెక్ చేయండి